అందరికీ నమస్కారం. Welcome to Vishuddha Talks Media. ఈరోజు మనం గమనించినట్లయితే ఒక ముగ్గురు పోలీసు ఉన్నతాధికారులు, ఒక ముగ్గురు ఐపీఎస్ అధికారులు, ఒక సిఐ, ఒక ఏసీపీ చేసినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పని వల్ల దాదాపు యావత్ ఆంధ్ర రాష్ట్ర పోలీస్ వ్యవస్థ మొత్తం కూడా తలదించిన పరిస్థితి మనం ఈరోజు చూస్తా ఉన్నాము. సో ఈ పరిస్థితి గల కారణాలు ఏంటి అని మనం చూసినట్లయితే, ముంబై సినీ అనేటువంటి కాదంబరి జత్వాని గారిని పోలీస్, ఆంధ్రప్రదేశ్ పోలీస్ వాళ్ళు అరెస్ట్ చేసి వితౌట్ అరెస్ట్ వారు వితౌట్ ఎఫ్ఐఆర్ ఫైల్ కాక ముందుకే అరెస్ట్ చేసి వారి యొక్క కుటుంబంతో సహా అరెస్ట్ తీసి తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ ఇబ్రహీంపట్నంలోని స్టేషన్లో దాదాపు నలభై రెండు రోజుల పాటు రిమాండ్లో ఉంచడం జరిగింది. సో దీనిపైన మనం ఇన్డెప్త్గా వెళ్ళి చూసినట్లయితే అసలు ఏం జరిగింది, అరెస్ట్ చేయడానికి గల కారణాలు ఏంటి, సో ఆ ముంబైలో ఉన్నటువంటి నటికి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పోలీస్ వాళ్ళకి సంబంధం ఏంటి అని చెప్పి మనం చూసినట్లయితే, కాదంబరి జత్వాని గారు ఒక మంచి సినీ నటి, దాంతోపాటు మంచి మంచి బ్రాండ్ ప్రొడక్ట్స్ కూడా తను అంబాసిడర్ గా మనకు చేస్తా ఉంది. దాంతోపాటు తను మంచి విద్యావేత్తరాలు కూడా. తను ఏంటంటే సర్టిఫైడ్ మెడికల్ డాక్టర్, దాంతోపాటు ఏడు సంవత్సరాలు మంచి సాంస్కృతిక నృత్యాలు భరతనాట్యం, కూచిపూడి లాంటి వాటిలో డిగ్రీ చేసింది. దాంతోపాటు మంచి బ్రాండ్లకు కూడా తను అంబాసిడర్గా చేస్తా ఉన్నది. సో ఒక మంచి రెప్యుటేషన్ అటువంటి వ్యక్తి. అంతేకాదు వాళ్ళ యొక్క కుటుంబ వివరాలు మనం గమనించినా కూడా వాళ్ళ యొక్క తల్లి గారు ఆర్బీఐ, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మేనేజర్ గా తను వర్క్ చేసి రిటైర్డ్ కావడం జరిగింది. దాంతోపాటు వాళ్ళ యొక్క ఫాదర్ కూడా ఏంటంటే మర్చెంట్ నేవీలో తను ఒక ఆఫీసర్ గా వర్క్ చేయడం జరుగుతూ ఉంది. తను కూడా రిటైర్డ్ అని చెప్పి సమాచారం తెలుస్తా ఉంది. వాళ్ళ సోదరుడు కూడా దుబాయ్ లో ఒక మంచి డెంటల్ డాక్టర్ గా పేరు పొందిన డాక్టర్ గా ప్రపంచ ప్రఖ్యాతి, చాలా విదేశాల్లో కూడా తనకి మంచి పేరు ఉందని చెప్పేసి మనకు తెలుస్తా ఉంది. ఇటువంటి మంచి బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి ఈ యొక్క జత్వాని గారిని ఎందుకు అరెస్ట్ చేశారు, అసలు ఆంధ్రప్రదేశ్ పోలీసు వాళ్ళు ఆంధ్ర రాష్ట్రానికి తీసుకున్న కారణాలు ఏంటి? సో ఏదైనా తప్పు జరుగుంటే ముంబైలో అరెస్ట్ చేయాలి కదా, ఇక్కడికి తీసుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్ పోలీస్ వాళ్ళకి జత్వాని గారికి గలటువంటి ఈ యొక్క ఎక్కడ మనకి వాళ్ళకి ఎటువంటి ఇష్యూస్ వచ్చి మనం చెక్ చేసినట్లయితే ఏంటంటే మనకి వైఎస్ఆర్సీపీ తరఫున కుక్కల విద్యాసాగర్ సన్ ఆఫ్ కుక్కల నాగేశ్వరరావు వాళ్ళ యొక్క తండ్రి గారు పూర్వము రెండు వేల పద్నాలుగులో ఫార్మర్ చైర్మన్ ఆఫ్ కృష్ణా, ఉమ్మడి కృష్ణా జిల్లాలకి తను వ్యవహరించడం జరిగింది. వాళ్ళ యొక్క తనయుడే ఈ యొక్క విద్యాసాగర్. సో తను కూడా ఏంటంటే ఒక మంచి ఆ బిజినెస్ మ్యాన్. వాళ్ళకి కొన్ని రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఉన్నాయి, ఆ స్టీల్ వ్యాపారాలు ఉన్నాయి, సో పలు రకాల వ్యాపారాలు కూడా వాళ్ళకి ఉండడం జరిగింది. ఏదైతే ఈ యొక్క జత్వాని గారి గురించి మనం చూసినట్లయితే ఈ జత్వాని గారు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడో రోజున ఒక జేఎస్డబ్ల్యూ స్టీల్ కంపెనీ యొక్క డైరెక్టర్ అయినటువంటి సజ్జన్ జిందాల్ మీద అత్యాచారం కేసు పెట్టడం జరిగింది. ఒక ప్రైవేట్ పార్టీలో తన మీద అత్యాచారానికి తను ప్రయత్నించినట్టు తను కేసు పెట్టడం జరిగింది డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నాడు. సో అప్పటి నుండి ఈ యొక్క జిందాల్ గారు ఈ యొక్క కేసును వాపస్ తీసుకోని చెప్పేసి తను ఆ జత్వాని గారిని కోరడం జరుగుతా ఉంది. కానీ తను తీసుకోవట్లేదు. అదే తరుణంలో ఈ యొక్క విద్యాసాగర్ రావు గారికి ఉన్నటువంటి ఈ యొక్క బిజినెస్, రియల్ ఎస్టేట్ ఇటువంటి వాటి వల్ల జిందాల్ గారితో వాళ్ళకి వాళ్ళకి ఒక సత్సంబంధాలు ఏర్పడడం జరిగింది. సో దాంతో ఈ యొక్క విద్యాసాగర్ కూడా ఈ యొక్క జత్వాని గారిని ఏంటంటే కేసు వాపస్ తీసుకోండి అని చెప్పేసి ఎన్నోసార్లు చెప్పడం జరిగిందంట. కానీ తను ఆ కేసు వాపస్ తీసుకోలేదు. ఎలాగైనా కూడా సో తనతో మిస్బిహేవ్ చేసినందుకు తనకి కంపల్సరీ పనిష్మెంట్ పడాలి అని చెప్పేసి తను కోర్టుల చుట్టూ తన యొక్క లాయర్ని పెట్టుకొని తిరగడం జరుగుతూ ఉంది. మనం అది గమనిస్తూనే ఉన్నాము. ఇది ఈ విషయం ఇలా పక్క పెడితే ఏదైతే ఈ యొక్క కుక్కల విద్యాసాగర్ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నటువంటి సత్సంబంధాలను అడ్డం పెట్టుకొని ఏంటంటే అధికార దుర్వినియోగం చేసుకునే ప్రయత్నం చేశాడు. అందులో భాగంగానే తన యొక్క అధికారాన్ని ఉపయోగించుకొని ఏదైతే అప్పటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నిఘా వర్గాల అధికారి అయినటువంటి చీఫ్ ఇంటెలిజెన్స్ బ్యూరో అధికారి అయినటువంటి పి సీతారామాంజనేయులు గారు జత్వాని గారి యొక్క ఈ యొక్క సమస్యలకు కూడా మనకి మూల కారణంగా మనం ఇక్కడ ఆ పరిగణించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఎందుకని ఇలా చెప్తున్నా అని చెప్పేసి అంటే ఏదైతే ఈ యొక్క సీతారామాంజనేయుల గారు ఏంటంటే
ముప్పై తారీఖు జనవరి రెండు వేల ఇరవై నాలుగో రోజున
తాడపల్లిగూడెంలో సీఎం క్యాంప్ ఆఫీస్ లోకి ఇద్దరు ఐపీఎస్ అధికారుల్ని పిలిపించుకొని, ఎవరైతే విశాల్ గున్ని మరియు కాంతి రాణా టాటా గారిని ఇద్దరిని పిలిపించుకొని సో వాళ్ళతోని ఈ యొక్క టాపిక్ గురించి డిస్కషన్ చేసిన తర్వాతకి ఒకటో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు రోజున ముంబైకి జత్వాని గారిని అరెస్ట్ చేయాలని చెప్పేసి ఏదైతే మనకి అప్పటి వరకు అప్పటి వరకు ఒకటో తారీఖు వరకు ఒకటో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా అప్పటి వరకు కూడా జత్వాని గారి మీద కేసు నమోదు కాలేదు, ఎఫ్ఐఆర్ కాలేదు. అయినా కూడా ఒకటో తారీఖు నాడే ఎటువంటి అరెస్ట్ వారెంట్ లేకుండా కూడా ఒకటో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు రోజు నాడే ముంబైకి వెళ్ళి అరెస్ట్ చేయమని చెప్పేసి విమానం టికెట్లు బుక్ చేసినట్టు మనకు సమాచారం ఉంది. ఈ యొక్క రంగం సిద్ధం చేయడం జరిగింది. మనం చూసినట్టయితే రెండో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు రోజున ఈ విద్యాసాగర్ రావు అనేటువంటి క్యాండిడేట్ జత్వాని గారి మీద కేసు పెట్టడం జరిగింది, ఎఫ్ఐఆర్ చేయడం ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. రెండో తారీఖు ఎఫ్ఐఆర్ జరిగితే మూడో తారీఖు లేదా నాలుగో తారీఖు ఐదో తారీఖు కేసు పెట్టిన తర్వాతకి వెళ్ళి ఆ యొక్క మహిళను అరెస్ట్ చేసే ప్రయత్నం చేయాలి పోలీసు వాళ్ళు. కానీ ముందు రోజే రెండో తారీఖు ఎఫ్ఐఆర్ ఫైల్ అయితే ఒకటో రోజే ముంబైకి టికెట్లు బుక్ చేపించి ఇక్కడ నుండి మనకి ముంబై వెళ్ళి వాళ్ళని అరెస్ట్ చేసి జత్వాని గారిని అరెస్ట్ చేసి వారి కుటుంబ సభ్యుల్ని అరెస్ట్ చేసి ఆంధ్ర రాష్ట్రం తీసుకురావడం జరిగింది. సో అంతటితో ఆగకుండా వారిని నలభై రెండు రోజుల పాటు వాళ్ళని ఏంటంటే రిమైండ్ లో ఉంచడం జరిగింది. నెలకు పైగా వాళ్ళని నిర్బంధంలో ఉంచి వాళ్ళని ఆ రకరకాల వాళ్ళని ఇబ్బంది పెట్టడం జరిగింది. సో ఇది ఇలా ఎందుకు ఇబ్బంది పెట్టడం గల కారణాలు ఏంటి, అరెస్ట్ చేయడం గల కారణాలు ఏంటి మనం చూసినట్లయితే ఏదైతే ఈ యొక్క సజ్జన్ జిందాల్ గారి యొక్క వారి మీద పెట్టినటువంటి ఈ యొక్క అత్యాచార కేసుని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఫోర్స్ఫుల్ గా అతనిని ఇబ్బంది పెట్టినట్టు తను చెప్పడం జరుగుతూ ఉంది. మనం చూసినట్లయితే ఏదైతే ఈ విద్యాసాగర్ రావు ఉన్నారో, సో ఈ యొక్క విద్యాసాగర్ కూడా ఏంటంటే తనని పెళ్లి చేసుకోని చెప్పేసి ఆ ఎన్నోసార్లు జత్వాని గారికి తెలియజేయడం జరిగిందట. కానీ తను రిజెక్ట్ చేసింది. ఎందుకని చెప్పేసి అంటే ఇప్పటి వరకు తన మీద దాదాపు పదిహేడు కేసులు ఉన్నట్టుగా తను గమనించడం జరిగింది. సో ఇటువంటి ఉన్నత విద్యలు జరిగినటువంటి ఇటువంటి ఒక గొప్ప ఫ్యామిలీ నుంచి వాళ్ళ ఫాదర్ కానీ, వాళ్ళ మదర్ కానీ, వాళ్ళ బ్రదర్ కానీ, సో జత్వాని గారు కావచ్చు, ఒక చాలా ఉన్నతమైన విద్యావంతులు వీళ్ళంతా కూడా. సో ఇటువంటి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ని యాక్సెప్ట్ చేయలేక వారు రిజెక్ట్ చేయడం జరిగింది. సో ఇటువంటి కారణాలన్నింటినీ కూడా ఒక్క తాటిపై తీసుకొచ్చి ఒక కక్షపూర్వకంగా ఈ యొక్క జత్వాని గారిని ముంబై నుండి అరెస్ట్ చేయించుకొచ్చి వాళ్ళకు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నటువంటి సత్సంబంధాలను అడ్డం పెట్టుకుని ఈ యొక్క చీఫ్ ఇంటెలిజెన్స్ బ్యూరో ఆఫీస్ అటువంటి పి సీతారామాంజనేయులు గారు ఈ యొక్క ఆడినటువంటి ఇదంతా నాటకము చేసినటువంటి ఈ యొక్క ఈ ప్రణాళికలో మనకి జత్వాని గారిని అనవసరంగా తీసుకొచ్చి ఇబ్బంది పెట్టినట్టు మనకు క్లారిటీ అండ్ క్లియర్ గా తెలుస్తా ఉంది. అదే విధంగా మనకి కొద్ది రోజుల క్రితమే ఆ యొక్క స్టేషన్ లో పనిచేసినటువంటి సిఐ సత్యనారాయణ మరియు ఏసీపీ హనుమంతరావు గారిని కూడా కొద్ది రోజుల క్రితమే వారిని సస్పెండ్ చేయడం జరిగింది. సో ఏదైతే సస్పెండ్ చేసినటువంటి అధికారులు మేము చేసింది ఏం లేదండి, మా పైన ఉన్నటువంటి అధికారులు మమ్మల్ని ఫోర్స్ చేయడం వల్లనే మేము ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరిగిందని చెప్పేసి చెప్పడంతో వాళ్ళు లొంగిపోవడంతో కొత్త కోణంలోకి ఈ యొక్క టాపిక్ మళ్ళీ మరలడం జరిగింది. సో దానివల్ల మళ్ళీ యొక్క ఎవరైతే జత్వాని గారి యొక్క లాయర్ గారు వీళ్ళందరూ కూడా ఏంటంటే సో మళ్ళీ పదహారు పేజీల ఒక ఒక సంపూర్ణమైనటువంటి స్టార్టింగ్ నుండి ఇప్పటి వరకు ఏం జరిగింది అని చెప్పేసి ప్రతి ఒక్క పిన్ టు పిన్ అన్ని పాయింట్స్ కూడా నోట్ చేసి
డీజీపీగా ఉన్నటువంటి ద్వారకా తిరుమలరావు గారికి ఈ యొక్క ఫైల్ అందజేయడం జరిగింది.
సో దాంతో వారు వాటిని పరిశీలించి అవును జత్వాని గారికి అన్యాయం జరిగిందని చెప్పి భావించి దాన్ని చీఫ్ సెక్రటరీ గారికి ఫార్వర్డ్ చేసి వాటిని చెక్ చేయించి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి చేత సైన్ చేసి ముగ్గురు ఆఫీసర్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఈ యొక్క ఎవరైతే ఈ యొక్క చీఫ్ ఇంటెలిజెన్స్ బ్యూరో ఆఫీసర్ అటువంటి పి సీతారామాంజనేయులు గారు ఇది ఒక్క కేసులో మాత్రమే కాదండి, దాదాపు జేసీ ప్రభాకర్ రెడ్డి కావచ్చు, ఎవరైతే మనకి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసేటువంటి వ్యవహారంలో రీసెంట్ గా జరిగినటువంటి నంద్యాల జరిగినటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క అరెస్ట్ విషయంలో కూడా కీలక పాత్ర పోషించింది ఈ యొక్క చీఫ్ ఇంటెలిజెన్స్ బ్యూరో ఆఫీసర్ అటువంటి సీతారామాంజనేయులు గారే. సో ఇటువంటి వారిని కూడా వెంటనే అరెస్ట్ చేసి దాంతోపాటు ఎవరైతే ఈ యొక్క జత్వాని గారి యొక్క కేసులో ఆ తనని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించిన వాళ్ళందరినీ కూడా తక్షణమే సస్పెండ్ చేసి వాళ్ళందరికీ కూడా కఠినంగా శిక్షించాలని చెప్పేసి ప్రభుత్వము ప్రజలు కోరుకోవడం జరుగుతూ ఉంది.